ప్రతి ఒక్కరికి ఏదో ఒక వస్తువు పట్ల అభిమానం ఉంటుంది. ఆ వస్తువుతో భావోద్వేగ అనుబంధాన్ని కలిగి ఉంటారు. అలాంటి ఉదాహరణ ఒకటి గుజరాత్లో వెలుగు చూసింది. అమ్రేలీ జిల్లాకు చెందిన ఒక రైతు కుటుంబం తమ పాత కారును స్క్రాప్ చేయకూడదనుకున్నారు. అయితే తమకు అమితమైన ఇష్టమైన కారును అమ్మేయకుండా మనుషుల్లాగా సమాధి చేసి ఔరా అనిపించారు. తన పన్నెండేళ్ల వ్యాగనార్ కారుకు పూర్తి ఆచార వ్యవహారాలతో అంత్యక్రియలు చేశారు. ఈ విందు ఏర్పాటుకు నాలుగు లక్షల రూపాయలు పైగా ఖర్చు చేశారు. గుజరాత్లోని అమ్రేలీ జిల్లా లాదీ తాలూకాలోని పదర్సింగ గ్రామానికి చెందిన సంజయ్ పొల్లారా అతని కుటుంబం గురువారం నాడు తమ పాత కారును తమ పొలంలోనే పాతిపెట్టింది, సమాధి కట్టించారు. ఆ కుటుంబం పన్నెండు సంవత్సరాలుగా కారుతో ఉన్న అనుబంధాన్ని మరువలేకపోయారు. దాన్ని స్క్రాప్ కోసం ఇవ్వకూడదని ఇష్టపడలేదు. ఇక కుటుంబ సభ్యులు కారును సమాధి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికోసం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. మత సాంప్రదాయాలను అనుసరించి సాధువులతో పాటు సుమారు పదిహేను వందల మందికి విందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. పోలారా కుటుంబం వారి పన్నెండేళ్ల వ్యాగనార్ కారు కోసం సమాధి చేయడానికి పదిహేను అడుగుల లోతైన గొయ్యిని తవ్వారు. అంతిమ వీడ్కోలు సందర్భంగా కారుకు పచ్చని గుడ్డ కప్పి పూలమాలలు వేసి అలంకరించారు. మతపరమైన ఆచారాల మధ్య అర్చకులు కారుపై గులాబీ రేకులు చల్లి మంత్రోచ్చారణలు చేశారు. చివరికి కారును ఎక్స్కవేటర్ మెషిన్ సహాయంతో గుంతలోకి తీసుకువెళ్లి మట్టిని పడేసి సమాధి చేశారు. కుటుంబానికి కారు ఎంతో అదృష్టమని భవిష్యత్ తరాలకు భద్రపరిచేందుకు ఈ ప్రయత్నం అంటోంది ఆ కుటుంబం. పొలారా కుటుంబం ఈ కారును పన్నెండు సంవత్సరాల క్రితం కొన్నారు. అది రాగానే ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరిశాయట. వ్యాపారంలో విజయం వచ్చింది, కుటుంబానికి గొప్ప గౌరవం వచ్చింది. సూరత్లోని నిర్మాణ రంగంలో స్థిరపడ్డారు కుటుంబ సభ్యులు. అందుకే పొలారా ఈ హిందూ ఆచారమైన అంత్యక్రియల వేడుకకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. తమ కారు సమాధిపై కూడా చెట్టును నాటాలని ఆలోచిస్తున్నట్టు చెప్పారు. భవిష్యత్ తరాలు ఈ అదృష్ట కారు నీడలో కూర్చోవచ్చని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. మొత్తానికి వీరు చేసిన పని అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.